గుంటూరు జిల్లా తెనాలి కొల్లిపర మండలం చక్రాయపాలెం, చెముడుపాడు, దావులూరు గ్రామాల్లో కొల్లిపర S.I రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో C.I.S.F సిబ్బందితో కవాతు నిర్వహించారు. రానున్న శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి గొడవలు జరగకుండా ఎవరి ఓటు వాళ్ళు వినియోగించుకోవాలని, ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కేసు పెడతామని ఎస్ఐ రవీంద్రారెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర పోలీసులు పాల్గొన్నారు.
రవీంద్రారెడ్డిని మాట్లాడుతున్నాను. గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కొల్లిపర మండలంలోని సమస్యాత్మక గ్రామాలను గుర్తించడం జరిగింది. ఆ సమస్యాత్మక గ్రామాలలో గత 15 రోజులుగా పోలీస్ కవాతు దశల వారీగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చక్రాయపాలెం, జముడుపాడు, దౌలూరుపాలెంలో నిర్వహించడం జరుగుతుంది. గతంలో మున్నంగి, వల్లభాపురం, కొల్లిపర, దావులూరుపాలెం, అత్తోట, అన్నవరపు గౌడపాలెం ఈ విలేజ్ల్లో, తుములూరు విలేజ్ల్లో నిర్వహించడం జరిగింది. ఈ పోలీస్ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రానున్న లోక్సభ, అసెంబ్లీ ఎలక్షన్ల నేపథ్యంలో ప్రతి గ్రామంలో ప్రజలు తమ ఓటును నిర్భయంగా, ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా తమ ఓటును నిర్భయంగా వేసుకోగలరని, మరియు ఎటువంటి ప్రజాశాంతి భద్రతలకు భంగం కానించకుండా తమ ఓటును తాము వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ పోలీస్ కవాతు నిర్వహించడం అనేది. ఇందుమూలంగా ప్రజలందరికీ చెప్పదలుచు అంటే, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ప్రశాంతంగా నిర్వహించి ఊరు గ్రామాల్లో ఎటువంటి గొడవలు లేకుండా, హింసలకు ప్రోత్సహించకుండా తమ ఓటును నిర్భయంగా వేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంతేకాకుండా ఎవరైనా వివాదాలకు లేదా గొడవలకు సృష్టించిన ఎడల వారి మీద కఠిన చర్యలు తీసుకోగలరని, అదేవిధంగా ఈసీ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మోడల్ కోడ్ కాండక్ట్ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు నడుచుకోవాలి.